హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. చాలా వీడియోలలో మనము ఇదే వరుడు కావాలను అట్లా సెకండ్ marriage కి సంబంధించి ప్రొఫైల్స్ పెడతా ఉండడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఏంటంటే స్క్రీన్ పైన థంబ్నైల్ మీరు చూసే ఉంటారు. ఎస్, వధువు కావాలను. మీరు విన్నది కరెక్టే అండి, వధువు కావాలను అంటే ఫిఫ్టీ టు ఫిఫ్టీ టూ లేదా forty five and sixty sixty plus sixty sixty plus government job చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు లేదా బిజినెస్ చేసేవాళ్ళు, ఓకే, పింఛన్ తీసుకునే వాళ్ళు రెడీగా ఉన్నారండి. పింఛన్ తీసుకునే వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు. సో వీళ్లకు సెకండ్ marriage కి సంబంధించి, రెండో పెళ్ళికి సంబంధించి వధువు కావాలను. క్యాస్ట్, ఎనీ క్యాస్ట్, ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు. ఏజ్ కూడా forty to fifty five forty to fifty five వయసు ఉన్న వాళ్ళు, పెళ్ళి మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు పెళ్ళి మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఫార్టీ టు ఫిఫ్టీ ఫైవ్ వయసు ఉన్న వ్యక్తులు, ఆడవాళ్ళు ఎవరైనా మీకు పెళ్ళి చేసుకోవాలనిపిస్తే లేదా ఒక తోడు కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే స్క్రీన్ పైన నా నెంబరు ఉంది, దయచేసి నన్ను సంప్రదించండి. మీకు ఎటువంటి ఫీజు మేము తీసుకోము. ఓకే, ఎటువంటి ఫీజు తీసుకోము. మీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే, రెండో పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే ఫార్టీ టు ఫిఫ్టీ ఫైవ్ ఉన్న మీరు జాబ్ చేసే వాళ్ళైనా పర్వాలేదు, హౌస్ వైఫ్ అయినా పర్వాలేదు, మీకు రెండో పెళ్లి చేసుకోవాలని ఉంటే నన్ను సంప్రదించండి. మన దగ్గర బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, తర్వాత గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే, ఎవరైతే చెప్తున్నా పెళ్లి కోసం మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు అయితేనే దయచేసి నన్ను సంప్రదించండి. స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ కాండి. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించండి. నేను సార్ వాళ్ళకి పంపించేసి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని ఫర్దర్ నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే మీరు పంపించే ఈ ప్రొఫైల్స్ మనం స్క్రీన్ పైన కానీ లేదా యూట్యూబ్లో కానీ పెట్టమండి. మీరు నాకు వాట్సాప్లో పంపిస్తే ఆ ప్రొఫైల్స్ నేను వాళ్ళ వాళ్ళకి పంపించేసి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని వాళ్ళకి నచ్చితే మీకు నేను తెలియజేస్తాను. ఓకే, దీనికి గాను మనం ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, మీకు పెళ్లి సంబంధం సెట్ అయిన తర్వాత మాత్రమే, రెండో పెళ్లికి సంబంధించి పెళ్లి సంబంధం సెట్ అయిన తర్వాత మాత్రమే మీ దగ్గర నుంచి ఫీజు తీసుకోబడుతుంది. కానీ స్టార్టింగ్లో మనం ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, అది కూడా వితిన్ టెన్ డేస్లో మీకు పెళ్ళి కుదిర్చ కుదర్చడం జరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర ప్రొఫైల్ చాలా ఉన్నాయి కాబట్టి. ఓకే, దయచేసి స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కు మీరు మీ పూర్తి వివరాలు మరియు మీ ఫోటో నాకు పంపించేస్తే నేను సారు వాళ్ళకి పంపించేసి వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి తగ్గట్టు మ్యాచెస్ సెట్ చేయడం జరుగుతుందండి. ఓకే, ఇది మీరు జెన్యున్ అని అనిపిస్తేనే కాంటాక్ట్ కండి. మళ్ళీ చెప్తున్నాను, జెన్యున్ అనిపిస్తేనే కాంటాక్ట్ కండి. స్క్రీన్ పైన మీ ఫొటోస్ కానీ మీ డీటెయిల్స్ కానీ ఎక్కడ పెట్టడు పెట్ట పెట్టకూడదు, పెట్టం కూడా. యూట్యూబ్లలో కానీ ఫేస్బుక్లలో కానీ అట్లా ఎటువంటి ప్రొఫైల్స్ మేము పెట్టమండి. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం ఉంటేనే సంప్రదించండి. Kindly I request you. Thank you. Thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and share this video. Thank you so much.